హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఆద్య పెళ్ళి ఆదిత్యతో చేయాలని కిషోరిక రఘురామ్తో మాట్లాడుతూ ఉంటాడు. వెంటనే ఇక సీను కావాలనే ఆద్య మనసులో ఏముంది, అసలు ఆదిత్య ఉన్నాడా లేదా అని తెలుసుకోవాలని రఘురామ్ ముందు ఇరికిస్తాడు. పెద్నాన్న అని ఆద్య అంటూ ఉండగా వెంటనే సీను ఇక ఆద్య పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది, కరెక్టే మామయ్య, కానీ ప్రేమించింది ఇక్కడ, పెళ్లి చేసుకునేది అమెరికాలో అంట అనగానే ఒక్కసారిగా రఘురామ్ ఇలా అంటూ ఉంటాడు, ఇంతకు నువ్వేమంటావు సీనయ్య అనగానే, అదేంటి మామయ్య, నువ్వు ఎంతో మందికి నీ చేతుల మీదుగా పెళ్ళిళ్ళు చేశావు, అందరూ సంతోషాలతో ఉన్నారు కదా, అలాగే ఆద్య ఆదిత్యల పెళ్ళి కూడా నీ చేతుల మీద జరిగితే వాళ్ళిద్దరి జీవితాలు సంతోషంగా ఉంటాయని నేను అనుకుంటున్నాను అనగానే, సరే ఇక నా ఉద్దేశం ప్రకారం ఆద్య ఆదిత్యలకు ఖచ్చితంగా ఇక్కడే పెళ్లి చేద్దామని చెప్పేసి అంటూ ఉంటాడు రఘురామ్. మరి నిజంగా ఆద్య నోరు తెరిచి ఆదిత్యకు నాకు పెళ్ళి వద్దు, నేను ఆదిత్యని పెళ్లి చేసుకోను, ప్రేమించట్లేదు, నా మనసులో శ్రీనునే ఉన్నాడన్న నిజాన్ని బయట పెడుతుందా లేదా ఆదిత్యను పెళ్లి చేసుకుంటాను అనగానే రఘురామ్ అలాగే జానకి చేతుల మీదుగా నిశ్చితార్థం జరగబోతుందా, ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక దొంగచాటుగా పద్మ ఇక చీర చెంగులో పెట్టుకొని మందు బాటిల్ని తీసుకొని వెంకట్రావు గదిలోనికి వస్తుంది. వెంకట్రావు ఇక వాసన పసిగట్టి, వచ్చావా పద్మ, నాకు తెలుసు నువ్వు నా కోసం ఏదైనా చేస్తావని అనగానే, చేస్తాను, ఎందుకు చేయను, తప్పుతుందా, మీరు నన్ను అంత ఇదిగా బ్లాక్మెయిల్ చేస్తున్నారు మరి అనగానే, తప్పదు కదవే, నువ్వు చేసిన పని కోడలతో కలిసి అలాంటి పనులు చేసావు, మరి ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పాలంటే తప్పదు అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది పద్మ, ఏమండి కొంచెం నెమ్మదిగా తాగండి, దొంగచాటుగా తాగండి, అన్నయ్య కంటగాని పడితే నా పని అయిపోతుంది అనగానే, నీ పని ఎందుకే అయిపోతుంది, తాగేది నేను కదా అనగానే, తెచ్చింది నేను కదా అని చెప్పి ఈ విధంగా పద్మ అంటూ ఉంటుంది. వెంటనే ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక గడగడ తాగుతున్న వెంటనే వెంకట్రావును చూసి అలానే ఉండిపోతుంది పద్మ. అప్పుడే ఇక చారు వచ్చేస్తుంది. ఎంత మంచి అత్తయ్యవో నువ్వు అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకే ఎందుకు ఆయన బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, నీ వల్ల నేను ఇరుక్కునేలా ఉన్నాను అని చెప్పి ఈ విధంగా అంటూ గట్టి గట్టిగా పద్మ అరుస్తూ ఉంటుంది. చిన్నగా అత్తయ్య చిన్నగా, పెద్దనాన్న ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నారు, మన మాటలు విని కానీ లోపలికి వస్తే మన కుట్ర బయటపడిపోతుంది అని చెప్పి అంటూ ఉంటే, ఏం చేద్దాం మరి, నీ వల్ల కూడా నేను అన్నయ్యకు భయపడాల్సి వస్తుంది అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటుంది పద్మ. ఇకపోతే ఆద్య అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఎప్పుడు చూసినా సీను నా వెంటే పడుతున్నాడు, ఆదిత్యతో పెళ్ళికి ఒప్పుకొని పెద్ద తప్పు చేశానా అనిపిస్తుంది. కానీ సీను మాత్రం చారుని అర్థం చేసుకొని చారుని సొంతం చేసుకుంటాడని అనుకుంటే ఎప్పుడు చూసినా నా వెంటే తిరుగుతున్నాడు. అనవసరంగా ఆదిత్యకు అలాగే సీనుకు మధ్య చిచ్చు పెడుతున్నానా అనిపిస్తుంది అని చెప్పి ఈ విధంగా బాధపడుతూ ఉంటుంది ఆద్య. ఇక ఆదిత్య మళ్ళీ కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఏ ఆద్య అని చెప్పి అంటూ ఉంటే ఆద్యకు చాలా చిరాగ్గా ఉంటుంది. వెంటనే ఏంటి ఆదిత్య ఇలా వచ్చావు అనగానే, అది మా డాడీ అలాగే మమ్మీ మన పెళ్ళికి ఒప్పుకున్నారు కదా, మన పెళ్ళి గ్రాండ్గా అమెరికాలోనే చేద్దామని అంటున్నారు, మనం ఎంత వీలైతే అంత త్వరగా అమెరికాకు వెళ్ళిపోదాం అని అంటూ ఉంటే ఆ మాటలన్నీ కూడా వింటూ ఉంటాడు సీను. ఏంటి పెళ్ళి చేసుకుందాం అనుకుని డిసైడ్ అయింది ఇక్కడ, అయితే పెళ్ళి చేసుకోవాలనుకునేది మాత్రం అమెరికాలోనా? ఎలా ఆద్యను ఇక్కడ నుంచి తీసుకువెళ్ళి నువ్వు పెళ్ళి చేసుకుంటావో నేను కూడా చూస్తానురా సన్యాసి అని చెప్పి ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు సీను. ఇకపోతే అనుకున్న విధంగానే ఆద్య అలాగే అందరూ కూడా భోజనానికి కూర్చుంటారు. భోజనానికి కూర్చున్న సమయంలో కిషోర్ ఈ విధంగా అంటూ ఉంటాడు, రఘురామ్ గారు మీతో ఒక మాట చెప్పాలి అనగానే, అది ఏంటో చెప్పండి కిషోర్ గారు అని చెప్పి అంటూ ఉంటే, అది ఆద్య పెళ్లి చేయాలని అనుకున్నాం కదా, అది కూడా ఆదిత్యతో, అలాగే ఆదిత్యని కూడా పెళ్లి చేసుకోవడానికి ఆద్య ఒప్పుకుందని తెలిసింది అనగానే, అవునా అమ్మ ఆద్య, నువ్వు మీ నాన్నకు శ్రమను తగ్గించావు అనమాట, అయితే నీకు ఆదిత్యకు త్వరలోనే పెళ్లి పీట లేకపోతున్నారా అని ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే ఇక శ్రీను కూడా ఇలా అంటూ ఉంటాడు, మామయ్య అవును ఆద్య ఇక ఆదిత్యను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది, ఖచ్చితంగా వాళ్ళిద్దరి పెళ్ళి మీ చేతుల మీదుగానే జరగాలి అనగానే, ఏ శ్రీను అలా అంటున్నావేంటి, మేము ఇక్కడ పెళ్లి చేసుకోవడం ఏంటి, అమెరికాకు వెళ్ళి అమ్మా నాన్న సమక్షంలో గ్రాండ్గా పెళ్లి చేసుకుంటాం అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో ఒక్క నిమిషం ఆగు ఎన్ఆర్ఐ అని అంటూ ఉంటే, ఎన్ఆర్ఐనా అని చెప్పి జానకి అలాగే అందరు కూడా చూస్తూ ఉంటారు. వెంటనే ఇక కిషోర్ ఇలా అంటూ ఉంటాడు, రఘురామ్ గారు నేను చెప్పేది ఒక్క నిమిషం వినండి, ఆద్య అసలు పెళ్లి చేసుకుంటుందా ఆదిత్యను ఒప్పుకుంటుందా అని అనుకున్నాను, కానీ ఆ దేవుడు ఆద్య మనసులోకి దూరి ఈ పెళ్ళికి ఒప్పించినట్టున్నాడు. ఆద్య ఇంత తేలిగ్గా ఆదిత్యని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుందని అస్సలు ఊహించలేదు. ఇప్పుడు దేవుడి దయ వల్ల ఆద్య ఇక ఆదిత్యని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది కాబట్టి వాళ్ళిద్దరి పెళ్ళి దగ్గరుండి చేయాలనుకుంటున్నాను అని అంటూ ఉంటే, మంచి విషయమే కదా అనగానే, మీరే దగ్గరుండి ఆద్య అలాగే ఆదిత్యల ఎంగేజ్మెంట్ చేయాలి అని అంటూ ఉంటే ఖచ్చితంగా జరిపిద్దాం అని చెప్పి అంటూ ఉంటారు. వెంటనే ఇక లేదు పెద్దనాన్న, నేను అమెరికాకు వెళ్ళిన తర్వాతే అక్కడే కొంచెం స్టడీస్ కంప్లీట్ అయ్యాక నేను ఆదిత్య పెళ్లి చేసుకుంటామని చెప్పి అంటూ ఉంటే, అయ్యో ఆద్య అలా అంటున్నావేంటి అని కావాలనే ఆద్యను రఘురామ్ ముందు ఇరికిస్తే ఆద్య మనసులో ఆదిత్య లేడన్న విషయాన్ని బయట పెడుతుంది అని చెప్పేసి కావాలని ఇరికిస్తూ ఉంటాడు. అదేంటి ఆద్య, పెద్దనాన్న చేతుల మీదుగా ఈ ఊళ్ళో ఎన్నో పెళ్ళిళ్ళు జరిగాయి, చివరికి నా పెళ్ళి కూడా. అలాంటిది నీ పెళ్ళి ఎవరి చేతుల మీదగో కాకుండా పెద్దనాన్న చేతుల మీదుగా జరిగితే చాలా సంతోషంగా ఉంటావు కదా, ఖచ్చితంగా నీ పెళ్ళి ఇక్కడే జరగాలి అనగానే, అదేంటి సీనయ్య అలా అంటున్నావు అనగానే, అవును మామయ్య నేను చెప్పేది కరెక్టే, ఆద్య పెళ్ళి ఇక్కడే జరగాలి అని అంటూ ఉంటే, ఆద్య ఆదిత్యల పెళ్ళి చేయడానికి నాకు ఎటువంటి ఆలోచన లేదు, ఖచ్చితంగా ఆద్యకి ఇష్టమైతే ఇక్కడే ఇద్దరికి కూడా పెళ్లి జరిపిద్దామని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటాడు రఘురామ్. మీ చేతుల మీదుగా నా కూతురు పెళ్లి జరుగుతుందంటే అంతకంటే అదృష్టం ఏముంది రఘురామ్ గారు, ఖచ్చితంగా మీ చేతుల మీదుగానే వాళ్ళిద్దరి పెళ్లిని జరిపించండి అని ఈ విధంగా అంటూ ఉంటాడు. వెంటనే ఇక అందరు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. మరి నిజంగా ఆద్య ఆదిత్యని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందా, లేదా సీనుని బ్లాక్మెయిల్ చేయడానికి అంటే చారుతో తను సొంతం అవ్వడానికి మాత్రమే ఈ విధంగా చేస్తుందా? నిజంగా ఆద్య మరి ఆదిత్యల నిశ్చితార్థం రఘురామ్ అలాగే జానకి చేతుల మీదుగా జరగబోతుందా? అది తెలిసిన సీను ఏం చేయబోతున్నాడు?